మటన్ షాపు వద్ద జరిగిన వివాదంలో మటన్ షాపు యజమాని దేవర్శెట్టి బ్రహ్మంపై కత్తితో దాడి చేసిన సంఘటన పిడుగురాళ్ల పట్టణంలో జరిగింది. బ్రహ్మం ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. స్థానిక హైస్కూల్ సమీపంలో బ్రహ్మంకు చెందిన మటన్ షాపులో సోమవారం సాయంత్రం కుందుర్తి గురవాచారి అనే వ్యక్తి మటన్ కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకపోవడంతో జరిగిన వివాదంలో గురవాచారి బ్రహ్మంను కత్తితో గాయపరిచాడు. తీవ్ర గాయాలైన బ్రహ్మం సోమవారం రాత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి క్షతగాత్రుడిని వైద్య నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
అన్న బండి మీద పోతున్నా, బండి మీద వెళ్తున్నా, వెళ్తుంటే నా బండి చెయ్యి నాకు కొంచెం ముందు అది టచ్ చేయగలగా ఏడు భార్యను కింద పడ్డా,
సార్ నమస్కారం సార్.
ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
జారిపడ్డాను. కొడుకు లేచి నేను సుఖం పట్టాను, మళ్ళీ ఉంటాను పోగున్నాను.
సార్ చెప్పండి సార్.
ఎవరు కొట్టింది?
అదే ఇప్పుడు మరి ఇప్పుడు సార్ చెప్పకుండా క్యాన్సిల్ చేయాలా?
ఆశారి
స్వీట్ క్యాన్సిల్ చెప్తే ఎస్పీ గారు కొట్టి కేసు కొట్టారు అంటున్నాడు.
కొట్టిన తర్వాత మళ్ళీ నాకు లేచి నేను వచ్చా కొట్టుదరగా చిన్న బండిలో బండి తాళ సెల్పుడు శాఖ ఆ శాఖ చేస్తాను.
మీ ఇద్దరికి పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
గాయాలు ఆడాయి,
మాకు పది మంది ఉండాలి, పది మంది
మా ఇద్దరు లేదు
గాయాలు ఆడాయి అవేనా?
తేలాడుతున్నారు సార్.
విషయం
భాష ఇది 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 కట్టుకోవడానికి అడుగు.
పోతారు
మీదే ఊరు?
మా నరపాదం నేను ఉండాను అది ఇది నేను పట్టించుకుంటూ కాదు.
ఎక్కడ జరిగింది ఇది?
జారిపాటు
మీకు అతని గతంలో పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
చిన్నదన్నే మాట కొట్టుకాడే బెదిరిస్తున్న
బండి తగిలిందా? ఎవరి బండి తగిలింది మీకు?
నా బండి లేదు, తగిలి కొట్టిండు, కింద పడ్డా.
అతను తగిలింది.
మళ్ళీ లేపి మళ్ళీ ఏ పెడతారు కిందకు నేను కొట్టా. కొట్టాక ఈ గోప పెట్టుకున్నాక మళ్ళీ మళ్ళీ కొట్టి కొట్టి తాళసేకి సాక్షి ఉంటాడు
నువ్వు కొట్టిన తర్వాత అతను కొట్టాడా? నువ్వు కొట్టిన తర్వాత అతను కొట్టాడా? నాన్న పేరేంది?
తాళసేకి ఇస్తే ఆ షాప్ తీసుకొస్తాను.
నెంబర్ సరే పర్లేదా?
రోడ్లో వెళ్ళిపోతున్నా ఇడ్లీ తిందామని, టిఫిన్ చేద్దామని పోతుంటే గబా గబా ఇద్దరు మనుషులు వచ్చారు.
ఉమ్.
అడ్డం బండి అడ్డం పెట్టారు. గబా గబా దిగాక నేను ఉరుకు పెట్టా.
ఉమ్.
ఉరుకు పెట్టాక నా వెనకాల ఉరికొచ్చి ఇద్దరు ఒకళ్ళు గట్టిగా పట్టుకొని నువ్వు నన్ను తిట్టినావని ఇంకా గుల్ల పడగొట్టారు అక్కడే జనం అందరు చూస్తుండగానే.
ఉమ్. ఉమ్.
ఆ సమయంలో అక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు నన్ను బయటికి గట్టిగా లాగి తీసినా కూడా అసలు వదిలిపెట్టలే వాళ్ళు. అసలు నువ్వు కొట్టావు, నువ్వు ఎందుకు ఉరికావు అంటారు తప్ప నన్ను అసలు ఎందుకు కొట్టావు, ఏందా, ఎవరయ్యా మీరు అని, నేను అట్లాంటి వాడిని కాదయ్యా అన్నా కూడా అసలు నన్ను వదిలిపెట్టకుండా కావాలని కుళ్ళబొడిసి తీసుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇక్కడ ఎందుకులే పోలీస్ స్టేషన్కి పోదాం మనం కేసు పెడదామని మనిషి తీసుకొస్తే అప్పుడు వాళ్ళు మళ్ళీ అదంతా చేసి తీసుకొని వచ్చి నా మీద ఎస్సీ యాక్ట్ పెట్టాలని తిరుగుతున్నారు.
ఉమ్.
నేను అసలు ఏమన్నా కొట్టేవాడినా, లేకపోతే వాళ్ళ జోలు వచ్చేవాడినా, లేకపోతే ఒకరు చెందేవాడిని కాదు. నా పని ఏంది, అప్పుడే టిఫిన్ తిందాం ఇడ్లీ తిందామని అటు వెళ్ళే, అంతకు తప్ప నేను అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను వాళ్ళని కొట్టాల్సిన అవసరం నాకు లేదు, నేను ఎందుకు కొడతా వాళ్ళని? ఇది కావాలని ఎవరో కుట్ర పన్ని చేస్తున్న వ్యవహారం తప్ప ఇంకోటి కాదు. నేను మనం అలాంటి ఏనాడు కూడా ఎవరి మీద కూడా నేను తిట్టి కానీ చెయ్యెత్తి కానీ మాట్లాడి కానీ ఏనాడు ఎరగను నేను. అసలు నాకు ఎందుకో మరి ఇలా ఈ విధంగా జరుగుతుంది. మీద మైనింగ్ మీద కేసు వేసినానన్న ఒక్క దాంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి తప్ప, లేకపోతే నేను ఎవరికి హాని తలపెట్టేవాడిని కాదు, లేకపోతే ఎవరిని ఏం చేసేవాడిని కాదు, తిట్టేవాడిని కాదు, ఒక మనిషిని ఎవరిని కూడా మాట అనేవాడిని కాదు. కేవలం నా మీద కక్ష సాధింపు చర్య కోసం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి తప్ప మరి ఇంకోటి కాదు.
నా బొమ్మ వచ్చినట్లేదు.
ఎవరు వచ్చారు అతనితో పాటు పిలవడానికి?
అతన్ని నేను తీసు మా పక్కన మల్లాడి సుబ్బారావు ఎక్కించుకొచ్చాను సార్.
ఏది?
మల్లాడి సుబ్బారావు ఎక్కించుకొచ్చాను.
ఎవరు ఎక్కించుకొచ్చారు మాకేం తెలుసు. వచ్చాడు, పట్టుకున్నాం. అతని మీద కంప్లైంట్ వచ్చింది, రిజిస్టర్ అయింది.
ఏం తప్పు చేసాం చెప్పండి, ఏం తప్పు చేసాం చెప్పండి, ఏం తప్పు చేసాం చెప్పండి సార్.